హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ న్యూ ఇయర్ స్పెషల్ పనస తొనలు. అందరికీ ప్రతి ఒక్కరికి విష్ హ్యాపీ న్యూ ఇయర్. చిన్నలకి పెద్దలకి అందరికి ఇష్టమైన స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం.
ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక చిన్న కప్పు బియ్య పిండి, చిటికెడు సాల్ట్, 2 స్పూన్లు కాచిన వేడి నెయ్యి వేసుకొని, దీని ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వేడి నెయ్యి వేసాం కదా, ఫస్ట్ స్పూన్ పెట్టి కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేయితోటి బాగా రఫ్ చేయండి. ఇప్పుడు పిండిని ఇలా బాగా చేయితోటి బాగా రఫ్ చేస్తా పిండి ఇప్పుడు ముద్ద చేస్తే ముద్దకొచ్చేటట్టు ఇలా ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తా పిండి కలుపుకోవాలి. ఇలా చపాతి పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. నేను ఇందాక తడిపిండి పొడిపిండి అని చెప్పలేదు, పొడిపిండి తీసుకున్నాను నేను. 10 నిమిషాల తర్వాత పిండిని ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా రోల్ చుట్టుకున్న తర్వాత చాకుతోటి ఇట్లా సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టూ చిన్న ముద్ద తీసుకున్న తర్వాత పొడిపిండితోటి ఇలా చేసుకున్న ఇలా ఈ షేప్లో చేసుకున్న తర్వాత చాకుతోటి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. సైడ్లు కట్ చేసేసుకొని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ ప్రెస్ చేసేసి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇప్పుడు చివర్లో కొంచెం ప్రెస్ చేయాలి. ఇలా రెడీ చేసుకొని ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటా బాగా వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని బాగా ఇలా ఆయిల్ బుడగలు మొత్తం తగ్గిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసేసుకున్న తర్వాత మిగిలినవి కూడా ఇలా వేసేసుకోవాలి. అదే బౌల్ తీసుకొని కప్పు పిండికి ముప్పావు కప్పు బెల్లం వేసేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బెల్లం ఇప్పుడు బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత జస్ట్ మామూలు తీగ పాకం వస్తే చాలు. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇలా ఒక్కోటి వేసేసుకొని అటు ఇటు బాగా ఇలా తీసేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని బాగా ఇలాచి కూడా వేసేసుకొని మిగిలినవి కూడా ఇలా మొత్తం రెండు సైడ్లు ఇలా పాకం పట్టిందాక తిప్పుకున్న తర్వాత ఒక్కోటి తీసేసుకోవడమే.
స్వీట్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. Please thank you.